హాయ్ అండి, welcome to my channel. నిన్నటి వరకు దర్శనం అయ్యేంత వరకు ముందు వీడియోలలో చూశారు కదా, ఇప్పుడు దర్శనం అయిపోయిన తెల్లారి అనమాట, అంటే థర్టీ. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి లేసి ఫ్రెష్ అయ్యి ఇలా సత్రంలో తులసి కోట ఉంటే పూజ చేసుకొని బయటికైతే వచ్చినాం. ఇక సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళాలని ప్లాన్ అనమాట. ఉమామహేశ్వరం ఇంకా అటు వెళ్దామంటే అసలు వెహికల్స్ ఎక్కడికక్కడికి ఆపేస్తున్నారు, రోడ్లన్నీ తెగిపోయి ఉన్నాయి. ఇప్పటికే వార్తలలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. సాక్షి గణపతి దగ్గర కూడా ఇలా మొత్తం వాటరే అండి. ఇంకా ఎలాగో అలా సాక్షి గణపతిని అయితే దర్శించుకున్నాం. చూడండి, ఉమామహేశ్వరం ఇంకా వేరే చోట్లల్లా అన్ని దారిలో మూసుకుపోయి వంతెన తెగి ఇలా వాటర్ అయితే వస్తున్నాయి. ఇంకా శ్రీశైలం టు మిర్యాలగూడ వెళ్ళాలంటే ఏ దారిన వెళ్ళినా కూడా మనకి రోడ్లన్నీ రిపేరింగ్లోనే ఉన్నాయన్నమాట. నిన్న ఎంత వర్షం ఉండి ఒక్క రోజులో అల్లకల్లోలం ఎట్లయిందో ఇవాళ అంత ఎండ వెళ్ళి రోడ్లన్నీ పాడయ్యి అంతే అల్లకల్లోలంగా ఉందండి. వందల సార్లు శ్రీశైలం వచ్చి ఉంటాం కానీ ఇలా ఇలా జరగడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇది ఇందులో మా తప్పు కూడా ఉంది. మా వర్షం పడుతుందని తెలిసి కూడా మేము బయలుదేరాం. వచ్చేటప్పుడేమో వర్షం వస్తున్నా ఏం కాదు తగ్గిపోతుందనే ధైర్యంతో వచ్చాం. కానీ వెళ్ళేటప్పుడు వర్షం పడకున్నా కూడా మళ్ళీ పడిద్దేమో అన్న భయంతో వెళ్ళిపోతున్నాం. ఇలా ఉంటుంది మనది. ఇక రోడ్లన్నీ పాడయ్యాయి, వెహికల్స్ అలా ఏం నడవట్లేదని తెలిసి కూడా స్టార్ట్ అయినాం. మళ్ళీ ఇది ఒక పొరపాటు మేము చేసింది. ఇక ఎక్కడ చూసినా కూడా రోడ్లు అయితే బ్లాక్ అయ్యే ఉన్నాయి. రోడ్లన్నీ ఇట్లా పాడైన దగ్గర మంచిగా చేస్తూ ఉన్నారు. చాలా గంటల టైం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా వేరే రూట్లు ఏమైనా ఉన్నాయని అడిగేసి మేమైతే ఏ రూట్ పడితే ఆ రూట్లో నుంచి వెళ్ళి మధ్యలో దారి తప్పాం. చాలా జరిగాయన్నమాట. నా డిండి అచ్చంపేట దగ్గర తగిన వంతెన నుంచి మేము ఎలా తప్పించుకున్నామో బాగానే మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ వంతెన అనేది మొత్తం కూలిపోయింది. అమ్మయ్య బాగానే దేవుడు రక్షించాడు అనుకుంటే ఇవాళ మేము బయలుదేరి ఇంకో తప్పు చేసి అసలు ఎక్కడెక్కడో అడవుల నుంచి చిన్న చిన్న పల్లెటూర్లు ఇలా అన్ని రూట్లో నుంచి అయితే తిరిగి వచ్చేసాము. శ్రీశైలం నుంచి మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిందనమాట. ఇన్ని అవర్స్ జర్నీ చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాము. రాగానే ఈ వీడియో అప్లోడ్ చేసి అయితే పెడుతున్నాను. ఇంకొకసారి ఇలా మనం వర్షం వచ్చినా ఏం కాదులే అనే ధైర్యంతో ఇలా పోవడం అయితే కరెక్ట్ కాదండి. నాకైతే బాగా తెలిసి వచ్చింది. మీరు ఎప్పుడైనా ఇలాగా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.
అట్లా కాదండి, ఇదండి.